నమస్తే, welcome to Yadav vision. తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్. కానీ ఇప్పుడు ఆ ఆహారంలో రసాయనాలతో విషమవుతుంది. అందుకే చాలామంది ప్రకృతి వ్యవసాయం వైపు చూస్తున్నారు. మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యకరమైన ప్రజలుంటేనే దేశం బలంగా ఉంటుంది. ఇదే సత్యాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నారు. రసాయన ఎరువులతో వ్యవసాయం చేయడం వల్ల ఆహారం విషతుల్యమవుతుంది. అందుకే సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు వేయిస్తున్నారు విజయరామన్ యాదవ్. భూమాతను సంరక్షించాలి, మనం ఒక్కరమే కాదు జీవాలన్నీ బతకాలన్నదే ఆయన ఆలోచన. ఆ ఆలోచననే ఆయనను సేంద్రియ వ్యవసాయం చేస్తుంది. వ్యవసాయం ఆదాయంతో పాటు విజ్ఞానం ఇవ్వాలి, మానసిక ఆనందాన్ని కలిగించాలి. అందుకే విజయరామన్ యాదవ్ ప్రకృతి వ్యవసాయం వైపు పరుగులు పెడుతున్నారు. ఆ ప్రయాణంలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతు సూచనలు చేస్తూ సుభాష్ పాలేకర్ విధానం తెలుగు రాష్ట్రాలకు అమలు చేసేందుకు కృషి చేస్తున్నారు. గోవుని ఎందుకు ఈ దేశంలో పూజిస్తాం? ఒక గోవుతో ముప్పై ఎకరాలు ఎలా సాగు చేయవచ్చో విజయరామ్ యాదవ్ ఓ నమూనాతో స్వయం సమృద్ధితో వ్యవసాయంలో పుష్కలమైన లాభాలు పొందవచ్చని విజయరామ్ చెబుతున్నారు. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు నిర్విరామంగా ఆయన కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో ఉండేవాళ్ళు గో ఆధారిత కూరగాయల సాగు మిద్దెపై ఎలా చేయాలో తెలిపేందుకే యాదవ సంఘం అధ్యక్షుడు నందకిషోర్ యాదవ్తో కలిసి త్వరలో ప్రత్యేక సెమినార్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఆయన శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా యాదవ సంఘం అధ్యక్షుడు నందకిషోర్ యాదవ్ ఆహ్వానం మేరకు ఆయన ఇంటికి వచ్చిన విజయరామన్ యాదవ్ నందకిషోర్ యాదవ్ ఇంట్లో ఉన్న పుంగనూరు ఆవులను పరిశీలించారు. గో ఆధారిత కూరగాయలు మిద్దెపై ఎలా పండించాలి, ఇలాంటి విత్తనాలు సాగు చేయాలి, ఎంత గోమూత్రం గోపేడ అవసరం ఉంటాయి, ఇలాంటి అనేక అంశాలపై త్వరలో ప్రత్యేక సెమినార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. అలాగే పుంగనూరు ఆవులను తన ఇంట్లో పెంచుతున్న నందకిషోర్ యాదవ్ను విజయరామన్ యాదవ్ గారు అభినందించారు. ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రావని, సహజ సిద్ధమైన పద్ధతులు ఆహారం తీసుకోవడం వల్ల హెల్దీగా ఉంటామని, అందుకు అనుగుణంగా నగరంలో ఉన్న వాళ్ళు కూడా గో ఆధారిత కూరగాయలు గద్దె మీద ఎలా సాగు చేయాలో త్వరలో సెమినార్ ద్వారా వివరిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం నందకిషోర్ యాదవ్ గారు వాళ్ళ అబ్బాయి కార్తీక్ గారి పరిచయం కాచిగూడ చెప్పుల బజార్లో వీరప్ప యాదవ్ మార్గులో వారి నివాసానికి ఈరోజు రావటం జరిగింది. చాలా ఆనందం కలిగింది. ఊరికి వచ్చినంత ఆనందం, నా పొలంకి వెళ్ళినంత ఆనందం కలిగింది. ఈ తరహా ఆవులు నా దగ్గర కూడా ఉన్నవి, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఆవు యొక్క గోమయాన్ని మనం చూస్తే అర్థమైపోతుంది. అంత టైట్గా ఉంది అంటే మంచి ఆవులు అయితేనే అలా పేడనిస్తాయి, ఆ తర్వాత మంచి ఆహారం పెడితేనే అలా పేడనొస్తాయి. ఇది నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ నందకిషోర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ పేడని నగరంలో చాలా అవసరం ఉంది ఇంటి పంట కోసం. చాలామంది ఇళ్ళు కట్టుకున్నా కానీ ఇంట్లో ఆవులు లేవు. మరి అలాంటి చోట ఇంత మహానగరంలో ఆవులకు చక్కని చోటు కేటాయించారు. ఈ ఈ గోమయాన్ని, గోమూత్రాన్ని మనం ఎవరింట్లో వాళ్ళకి ఆకుకూరలు, కూరగాయలు పండించుకోవటానికి కావాల్సిన జీవామృతం, ఘనజీవామృతం తయారు చేసే విధానాన్ని త్వరలో ఇక్కడ ఒక క్లాస్ నిర్వహించడానికి ఆలోచన చేస్తున్నాను. దీనివల్ల ఒక ఇరవై ఐదు మంది మీ ఛానల్ ద్వారా ఎవరైతే చూసారో రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి ఒక హాఫ్ డే ఈ ఇంటి పంట ఎలా పండించుకోవాలి, ఆ కూరగాయ విత్తనాలు కూడా నేనే తీసుకొస్తాను. అలాగే ఈ జీవామృతాన్ని దగ్గరలో మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ఐదు నిమిషాల దూరంలో కాలినడకన వచ్చి ఈ జీవామృతం తీసుకుని ఈ ఆకుకూరలు, కూరగాయలు బజారు మీద ఆధారపడకుండా మనం పండించుకున్నవే మన పిల్లలకి వండి పెట్టడం అనేది చేస్తే ఈ సంస్కృతి అనేది వాళ్ళకి నిదానంగా అలవాటు అవుద్ది. ముఖ్యంగా పిల్లల్ని భాగస్వాములు చేయాలి. పిల్లలకి మనం మట్టితో, ఒక విత్తనంతో, ఒక పంటతో చిన్న భూమిలో మనం ఇవన్నీ మనం పండించుకోవటం చూపిస్తూ ఉంటే ఆ ఆనందం వేరు, ఆరోగ్యం వేరు. ఆ వాళ్ళంతటా వాళ్ళు మట్టిలో విత్తనం పెట్టి మొలకొచ్చిన తర్వాత జీవామృతం ఎరువు ఇస్తూ ఉంటే వాళ్ళలో వచ్చే ఆనందంతో వాళ్ళు పండించే నాలుగు ఐదు రకాల కూరగాయలు, ఆకుకూరలతో వారం అంతా మనం గడిపేయచ్చు. ఇది చేయటం వల్ల రెండో ఉపయోగం ఏంటంటే, ఒక చిన్న చిన్న కీటకాలు మన మన పైన ఇంటి మీదకి వస్తాయి, తుమ్మెదలు లాంటివి, సీతాకోకచిలుకలు లాంటివి. ఒకటి అందరూ ఇలా చేస్తే హైదరాబాద్ నగరంలో ఎంత భూమి అయితే ఉందో ఆ పైన అంతా కూడా అంత భూమి ఖాళీగా ఉంటుంది మిద్ది మీద మనకి. ఈ విధంగా చేస్తే రెండు మూడు డిగ్రీల టెంపరేచర్ కూడా మనం తగ్గించిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే పైన మనకి కొంచెం పచ్చదనం ఉందంటే వేసవి కాలంలో మనకి ఏసీల మీద లోడ్ తగ్గుద్ది. ఆ ఏసీల మీద లోడ్ తగ్గేదంటే కరెంటు తగ్గించిన వాళ్ళు అవుతాం. కరెంటు తగ్గించిన వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ తగ్గించిన వాళ్ళు అవుతాం. ఇవన్నీ ఒకదానికి ఒకటి ఇంటర్లింకు. ఇంత చక్కని ప్లేసులో వీళ్ళు ఈ ఆవులకు సంబంధించిన గోమయం గోమూత్రాన్ని కొద్దిగా కూడా వృధా కాకుండా మనం కాపాడుకుని దీన్ని చైతన్యవంతం చేసి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళకి మనం ఇవ్వగలిగితే వాళ్ళకి ఇన్ మిద్దె మీదకి వెళ్ళి పండించుకోవడం వల్ల కూడా డి విటమిన్ అనేది ఫ్రీగా అందుద్ది. ఇప్పుడు డి విటమిన్ లోపంతో చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సూర్యుడు అనేది ఎక్కడ పడట్లేదు, చోట్లేదు. దీనివల్ల ఇప్పుడు ఆడవాళ్ళకి ఏదంటే డి విటమిన్ అనేది సూర్యుడి దయ వల్లే మనకు అందాలి. ఇవన్నీ జరుగుతాయి. చిన్నపిల్లలకి ఇది నేర్పించిన వాళ్ళు అవుతాం. మనం బయట కొనుక్కునేది డబ్బులు ఖర్చు పెడుతున్నా మంచి వస్తువు దొరకట్లేదు. ఈ కల్చర్ని తీసుకురావటం చాలా అవసరం. నందకిషోర్ గారు ఎప్పుడు సమయం ఇస్తే ఇరవై ఐదు మందిని తయారు చేసినాక నేను ఇక్కడికి వస్తాను. వాళ్ళు ఎప్పుడు తయారు చేస్తే నాకు ఒక వారం రోజుల ముందు ఇవన్నీ చెప్పగలిగితే నేను నా నా షెడ్యూల్స్ ప్రకారం ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ నేర్పించడంతో పాటు విత్తనాలు కూడా నేను ఫ్రీగా ఇస్తాను వీళ్ళకి. ఇవి విత్తనం కూడా ఒకసారి తీసుకుంటే మళ్ళీ తీసుకోకర్లా. దీంట్లో మళ్ళీ మనం విత్తనాన్ని మొలక వచ్చిన తర్వాత టమాటా అయినా వంకాయ అయిన తర్వాత కాత కాసిన మొదలుపెట్టిన తర్వాత మజ్జి మధ్యకాలంలో ఉన్న కాయని తీసుకుని విత్తనాన్ని వడగట్టి ఎండగట్టి మళ్ళీ మనం విత్తనాన్ని వాడుకోవచ్చు. ఇట్లా మనం ఈ భూమి ఉన్నంత వరకు అదే విత్తనాన్ని వాడుకోవచ్చు. దేశీ విత్తనాలన్నీ నా దగ్గర ఉన్నవి. మనం ఈ హైబ్రిడ్ విత్తనం కాకుండా దేశవాళీ ఆవు గోమయం గోమూత్రంతో దేశవాళీ విత్తనంతో మనం ఎప్పుడైతే భో భోజనం చేస్తామో మనం ఇంటి పంట పండించుకుని దీనివల్ల సూక్ష్మ పోషకాలు మనకు అందుతాయి. ఇది అందరూ కలిసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన నందకిషోర్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు.
విజయరామన్ యాదవ్ మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన వీడియోలు చూడడంతో పాటు ఆయన ప్రకృతి వ్యవసాయంపై చాలా ఇంట్రెస్ట్గా ఫాలో అవుతుంటాం. ఇవాళ మా ఇంటికి విచ్చేసి పుంగనూరు ఆవులను కూడా పరిశీలించడం జరిగింది. మేము కూడా ప్రకృతి మిద్దె సాగు చేసేందుకే ఇంట్రెస్ట్గా ఉన్నాం. ప్రకృతి వ్యవసాయం గురించి చాలా విషయాలు ఆయన ద్వారా తెలుసుకున్నాం. గోమూత్రం, గోపేడ ఎంత ఉపయోగాలున్నాయో కూడా తెలుసుకున్నాం. త్వరలో విజయరామన్ యాదవ్ గారిచే ప్రత్యేకంగా గో ఆధారిత విద్యా సాగుపై ప్రత్యేక సెమినార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
yadav vision YouTube channel గారికి నమస్కారం, యాజమాన్యానికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మా ముఖ్య అతిథి emerald sweet house owner Vijayaramarao Vijayaram గారు మా ఇంటికి రమ్మని నేను ఎన్నో రోజుల నుండి అరంగరంగా ఈరోజు మా ఇంటికి వచ్చారు. ఇలా రావడం వల్ల మా ఇల్లు ఈరోజు పావనమైంది. ఎందుకంటే సార్ యొక్క యూట్యూబ్లో చాలా ఇంటర్వ్యూలు ఫాలో అవుతుంటాను. నా కుటుంబం మొత్తం కూడా సార్ని ఫాలో అవుతుంటుంది. ఆవు ఆవు యొక్క పేడ మూత్రము మిస్యూజ్ కాకుండా దాన్ని ఎలా వినియోగించుకోవాలన్న విషయం మీద సారు యూట్యూబ్లో చాలాసార్లు చెప్పారు. నేను ఎన్నోసార్లు సార్ కలుద్దాము కలుద్దామని ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మాకు అవకాశం దొరికింది. అయితే సారు చేసే సేవలు మామూలు సేవలు కాదు, చాలా అమోఘమైన సేవలు. సారు ఈ రైతులాగా వేషం వేసుకుంటు కానీ సార్ నిజంగా వేషం వేసుకుంటే సార్ ముందర ఎవరు కూడా లేరు. సారు మేము మా కుటుంబం కూడా ఈ సార్ యొక్క సారు పేదల కోసమని ఊర్లలోకి వెళ్ళి రైతులకు ప్రెగ్నెన్సీ ఉన్న గర్భం దాల్చిన ఆడవాళ్లకు మీరు ఈ బియ్యం తింటే మీకు ప్రెగ్నెన్సీ బాగా సునాయాసంగా అవుతుంది, డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎన్నో ఇంటర్వ్యూలు నేను చూశాను సార్ గురించి. అందువల్లనే సార్కు ఫ్యాన్ అయ్యి, సార్ మా ఇంట్లో కూడా గోవులు ఉన్నాయి కానీ మా ఇంట్లో పేడ నిరుపయోగం అవుతుంది, మూత్రం నిరుపయోగం అవుతుంది, దీనికి మాకేమైనా సలహాలు ఇవ్వండి అని కోరంగా ఈరోజు మా ఇంటికి వచ్చాడు. అయితే దాని గురించి మాకు కొన్ని సూచనలు ఇచ్చాడు. ఈ పేడను ఏ విధంగా వాడాలి, మూత్రాన్ని ఏ విధంగా వాడాలి, ఇంట్లో ఏ విధంగా ఉండాలని చెప్పేసి అని సార్ చెప్పినట్టుగానే మా ఇంట్లోనే కూడా ఇంకుడు గుంత ఏర్పాటు చేసినాము. వర్షం నీళ్ళు వృధా కాకుండా వర్షం నీళ్ళు మా ఇంట్లో పడేటట్టు చేసుకున్నాము, ఎండ పట్టేట్టు వాస్తు ప్రకారం ఇల్లు కట్టినాము. అయితే మా ఇల్లు నిజంగా మంచిగా ఉందా లేదా ఒకసారి సార్ వస్తే మేము సాటిస్ఫై అవుతామన్న ఉద్దేశంతో కోరితే సార్ ఈరోజు సెలవిచ్చారు. బక్రీద్ రాగానే గోవులు ముస్లింలు కోస్తున్నారు, దాన్ని అరికట్టాలి అని మనోళ్ళు అంతా వెంటబడుతున్నారు కదా. నేను యావత్ ప్రజలకు సొంత ఇంటి ఉన్నవాడు ఒక్క ఆవుకు ఒక వెహికల్ పెట్టేంత ప్లేసు ఒక ఆవు ఇంట్లో పెంచుకుంటే ఈ కబిలాలకు పోయే పరిస్థితి ఉండదు. రైతులు పాపం వాళ్ళు పేదవాళ్ళు పోషించుకోలేక ఒక సందర్భాన్ని ఒక సందర్భంలో ఆర్థికంగా వాళ్ళు వెనుకబడడం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ లేక అమ్ముతుంటారు కబేళాలకు. అటువంటప్పుడు మనం ఉన్న వాళ్ళము కనీసం ఒక ఆవును పెంచుకున్న ఒక ఆవుకు రోజు వంద రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు రాదు. యాభై రూపాయల గడ్డి యాభై రూపాయల కుట్టి పెడితే సరిపోతుంది. మన ఇంట్లో కూడా బ్యాక్టీరియా రాదు. నేను కరోనా మూమెంట్లో కూడా యావత్ దేశంలో అందరికీ కరోనా వచ్చింది కానీ మా ఇంట్లో ఒక్కరు కూడా కరోనా రాలేదు. ఎందుకంటే గోవు ఒకటి ఆక్సిజన్ పిలుస్తుంది, ఆక్సిజన్ వదులుతుంది. గోవు దగ్గర ఉన్న వాళ్ళకి ఎవ్వరికి కరోనా రాదు. నేను ఛాలెంజ్ చెప్తున్న గోశాలలో పనిచేసే సిబ్బంది కూడా ఎవరు కూడా కరోనా రాలేదు. కాబట్టి సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఒక్క ఆవును పెంచుకున్నా ఈ కబేళాలకు పోయే ఆవులు తగ్గుతాయి.
మరిన్ని వార్తల కోసం yadav vision Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ధన్యవాదాలు.